ఇటీవల అనారోగ్యంతో మరణించిన నగరం తిరుపతి వాళ్ళ అబ్బాయి కుటుంబానికి దుబాయ్ గ్రూప్, సౌదీ గ్రూప్ మరియు మాల్యాల గ్రామస్తులు అండగా నిలిచారు. వారిది చాలా పేద కుటుంబమైనందున వారి పరిస్థితి తెలుసుకుని దుబాయ్ గ్రూప్ వారు పదిహేను వేలు, సౌదీ గ్రూప్ వారు మూడు వేలు మరియు మాల్యాల గ్రామస్తులు తొమ్మిది వేల ఒక వంద రూపాయలు, ఇరవై ఐదు కిలోల రైస్ బ్యాగును ఆ కుటుంబానికి అందించారు. ఆపదలో ఉన్న వారందరికీ అండగా నిలుస్తున్న మాల్యాల గ్రామ ప్రజలకు మరియు ప్రవాస మాల్యాల వాస్తవ్యులకు నగరం తిరుపతి కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో చందుర్తి ఎస్ఐ జిల్లా రమేష్ మరియు దుబాయ్ గ్రూప్ అడ్మిన్ బండపల్లి దేవయ్య, రొండి కిషన్, మాదం బాబు, కొడగంటి గంగాధర్, తాజా మాజీ సర్పంచ్ గట్టు లక్ష్మీనారాయణ, లోగోజు సతీష్, పాటి సుధాకర్, నగరం శంకర్ మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
మల్యాల గ్రామంలో నగరం తిరుపతి వాళ్ళ అబ్బాయి రీసెంట్గా హైదరాబాద్లో చికిత్స పొందుతూ దురదృష్టవశాత్తు మరణించడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్నటువంటి దుబాయ్లో ఉన్నటువంటి మన మల్యాల గ్రామాభివృద్ధి కమిటీ గ్రూప్ వారు వారికి తోచిన విధంగా తలా కొన్ని సహాయం చేసి వాళ్ళ తరఫున ఒక పదిహేను వేల రూపాయలు పంపించారు. అలాగే సౌదీ నుంచి కూడా కొందరు మిత్రులు వాళ్ళ తరఫున ఒక ఐదు వేలు పంపించారు. తర్వాత మల్యాల గ్రామంలో ఉన్న ప్రజలు కూడా స్పందించి ఇంకొక ఏడు వేల చిల్లర పంపించారు. వాటితో పాటు ఒక రైస్ బ్యాగ్ కూడా ఇవే వీళ్ళకు నా తరఫున ఇవ్వడం జరుగుతుంది. సో వీళ్ళ ఎన్నో కష్టాలు పడ్డారు, పాపం అబ్బాయి బాగుపడతాడు, బాగానే ఉన్నాడు అని చెప్పి అనుకునే టైంలో సడన్గా ఇలా జరగడం చాలా దురదృష్టకరం. ఇలా బాధను మేము తీర్చలేకున్నప్పటికీ వాళ్ళు ఎన్నో పైసలు డబ్బులు హాస్పిటల్లో ఖర్చు పెట్టుకున్నారు. వారికి ఎంతో కొంత సహాయపడుతుందనే ఉద్దేశంతోనే మన ఎప్పుడు ఏ కార్యక్రమానికైనా ముందున్నటువంటి మా దుబాయ్ గ్రూప్ మిత్రులు, అందులో మన మెయిన్ గ్రూప్ అడ్మిన్ అయినటువంటి బండపల్లి దేవయ్య గారు ఈరోజు ఇక్కడ ఉన్నారు. అలాగే రెండు కిషన్ గారు, వీరు ఏ కార్యక్రమానికైనా ప్రతిసారి స్పందిస్తూ అందరికీ అన్ని విధాలా ఆదుకుంటారు. వీళ్ళ కుటుంబం తరఫున దుబాయ్ గ్రూప్కు మరియు మలయాళ గ్రామ ప్రజలకు, సౌదీ ఆత్మీయులకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవ ఇన్స్పెక్టర్ గారికి, ఎస్ఐ గారికి వీళ్ళ కుటుంబం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.